మళ్ళీ భయపెడుతున్న కరోనా. హాయ్ వాళ్ళందరికీ హాయ్. మీ తమిళలో చూసిందైతే నిజమే కరోనా కోసం. అండ్ ఈ కరోనా కోసం తెలియని వాళ్ళు ఎవరూ ఉండరని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే చూసే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఈ కరోనా వచ్చాక ఎంత అల్లకల్లోలం అయిపోయిందో. అండ్ ఎంతోమంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అండ్ అలానే ఈ కరోనా కొత్త వ్యాక్సిన్స్ కూడా వచ్చాయి. అండ్ వ్యాక్సిన్స్ వేస్తే పోయిందని చెప్పి చాలామంది అనుకున్నారు, ఇంకా రాదు అని చెప్పి. బట్ కరోనా అనేది మళ్ళీ వస్తుందంట. అండ్ రీసెంట్ టైంలోని చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి అయితే హెచ్చరించారు. బట్ మనందరం కేర్లెస్ చేసాం, మాస్క్లన్నీ తీసి పడేసాం అందరు. అండ్ ఏంటంటే ప్రజెంట్ అయితే కేసులు ఎక్కువ నమోదు అవుతున్నాయంట, మళ్ళీ కరోనా వస్తుందని చెప్పేసి అందరికీ హెచ్చరిస్తున్నారు. అండ్ ఇది ఫోర్త్ వేరియంట్ కింద వస్తుందంట. ఈ వేరియంట్ నేమ్ ఏంటంటే JN1. ఈ కరోనా ఫోర్త్ వేరియంట్ కింద వస్తుందంట. Variant name JN1. Recent పోయిన ఒమైక్రాన్ తర్వాత ఇది ఫోర్త్ వేరియంట్ కింద వస్తుందంట. అండ్ ఇది ఇండియాలో కూడా ఎంటర్ అయిపోయిందంట. అండ్ కేరళలో నలుగురు చనిపోయారంట ఈ ఫోర్త్ వేరియంట్ వల్ల. అండ్ ఉత్తరప్రదేశ్లోనైతే ఒకరు, మొత్తం 5 కేసులు అయితే నమోదయ్యాయి. అండ్ వీళ్ళు ఐదుగురు కూడా చనిపోయారంట ఈ ఫోర్త్ వేరియంట్ వల్ల. అండ్ కొత్తగా 337 కేసులు అయితే నమోదయ్యాయి అంట. అండ్ జాగ్రత్తగా ఉండమని చెప్పేసి అనుకుంటున్నారు ప్రతి ఒక్కరిని కూడా మాస్క్ వేసుకోమని చెప్పి. అండ్ దీని సిమ్టమ్స్ ఏంటంటే జ్వరం, దగ్గు, తలనొప్పి, జలుబు, మెయిన్గా పొడి దగ్గు, ఈ సిమ్టమ్స్ అయితే వస్తున్నాయంట ఈ JN అనే ఫోర్త్ వేరియంట్లోని. అండ్ అలానే ఈ సిమ్టమ్స్ ఎవరికున్నా కూడా ఇవి రెక్లెస్నెస్ చేయకుండా, కేర్లెస్ చేయకుండా డాక్టర్ని అయితే రికమెండ్ చేయమని చెప్పి చెప్తున్నారు. అండ్ అలానే జాగ్రత్తగా ఉండండి. మెయిన్గా ఇది చిన్నపిల్లలకి అయితే ఎక్కువగా స్ప్రెడ్ అవుతుందంట. అండ్ అలానే ప్రతి ఒక్కరు కూడా మాస్క్ వేసుకోండి అండ్ శానిటైజర్ యూస్ చేయండి. అండ్ ప్లీజ్ కొంచెం జాగ్రత్తగా ఉండండి, కేర్లెస్గా అయితే ఉండకండి. ఎందుకంటే రీసెంట్ టైంలో కరోనా ఎంత బీభత్సం చేసిందో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అండ్ ఎంతమంది కోల్పోయాం కూడా. సో ఈసారి అయితే జాగ్రత్తగా ఉందాం. అండ్ అలానే ఈ వీడియోని అయితే, ఈ న్యూస్ని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి ప్రతి ఒక్కరికి కూడా. అండ్ బయటకు వెళ్ళేటప్పుడు అయితే మాస్క్ వేసుకొని వెళ్ళండి. Thank you.